అయితే హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డ, అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే భక్తుడైనటువంటి దావీదు అంటున్నటువంటి మాట, ఓటి కొండ వలె అయితిని. హల్లెలూయా. ఓటి కొండ వలె అయితిని, నేనెవరికి ప్రయోజనకరంగా లేను. నా అన్నలు చూస్తే నన్ను వెలివేశారు, నా బంధువులు చూస్తే నన్ను వెలివేశారు, నేను ఎవరికి ప్రయోజనకరంగా లేను, ఎందుకు నాకు ఈ జీవితం అని బాధపడుతున్నటువంటి ఓటి కొండ వంటి దావీదును ఎప్పుడైతే దావీదు బాల్య దశ నుండి కూడా దేవునికి ఇష్టానుసారంగా జీవించాడో, తన బాల్య దశ నుండి దేవుణ్ణి స్తుతించటం, ఆరాధించటం, గానము చేయటం, ప్రతి గానములు చేయటం, తంతి వాయిద్యములతో దేవుణ్ణి స్తుతించటం ద్వారా ఓటి కొండ వంటి దావీదుని దేవుడు ఎలాంటి స్థానంలోకి తీసుకొచ్చాడంటే రాజరికంలోనికి తీసుకొచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరికి పనికిరాడు. అన్నలందరూ కూడా యుద్ధానికి వెళితే దావీదు యొక్క పని ఏమిటంటే చాలలో పోయి గొర్రెలు కాసుకునేటువంటి వ్యక్తి, ఒక గొర్రెల కాపరి, గొర్రెలు కాసుకునేటువంటి వ్యక్తి, ఆ వాసన కలిగి అలాంటి స్థితిలో ఒక పెంట కుప్ప మీద ఉన్నటువంటి స్థితిలో అలాంటి వ్యక్తిని దేవుడు ఎప్పుడైతే దావీదు దేవునికి ఇష్టానుసారంగా జీవించడం ద్వారా ఆ ఓటి కొండ వంటి స్థితి నుండి దేవుడు లేవనెత్తి రాజరికంలోకి తీసుకొచ్చాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాడు నీ కుటుంబంలో కానీ నీ బంధువుల మధ్య కానీ ఏ స్థితిలోనైనా నువ్వు బాధపడుతూ ఉండొచ్చు. అయ్యో నేను ఓటి కొండ వలె ఉన్నాను, నా భర్తకు కానీ, నా పిల్లలకు కానీ, నా బంధువులకు కానీ, నా సంఘంలో కానీ నేను ఎక్కడ ఉపయోగకరంగా లేను అని నువ్వు బాధపడుతూ ఉండొచ్చు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా బాధపడుతున్నటువంటి స్థితిలో ఆ ఓటి కొండకి ఎలా దేవుడు మాట్లాడారో, రాత్రికాల సమయమందు ఓటి కొండ వలె నిన్ను కూడా దావీదుని ఎలాగైతే రాజరికంలోనికి తీసుకొచ్చాడో ఈనాడు నిన్ను నన్ను కూడా నా దేవుడు రాజరికంలోనికి తీసుకొని రాబోతూ ఉన్నాడు. ఏ సమయం అంటే నేను ఓటి కొండ వలె ఉన్నానయ్యా అని దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తూ ఆయనకు మొరపెట్టే విధంగా ఉంటే ఓటి కొండ వంటి దావీదుని తీసుకొచ్చి సింహాసనం మీద ఉంచడానికి కారణం ఏమిటంటే దేవునికి ఇష్టానుసారంగా జీవించాడు. రెండవది విధేయత చూపించి ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటంటే నేను ఓటి కొండ వలె ఉన్నాను, నా యందు కనికరించు దేవా అని ఆ దావీదు మొరపెట్టడం ద్వారా. హల్లెలూయా. మరొక వ్యక్తిని చూసి దయచేసి మీ సమయం ఇస్తే రెండు నిమిషాలు ముగించే విధంగా ఉంటారు. హల్లెలూయా. మరొక వ్యక్తిని మీ మధ్య ఉంచాలని ఉద్దేశం కలిగి ఉన్నాను. రెండవ దినవృత్తాంతాల గ్రంథము రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు చదువుకుందాం.
కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదికి రప్పించెను.
కాబట్టి ఆ వారి మీదకి రప్పించెను.
మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతను పట్టుకొని గొలుసులతో బంధించి అతనిని బబులోనుకు తీసుకుని పోయిరి.
ఆ ఆ బంధించి ఆ బబులోనుకు తీసుకుని పోయి శ్రమలో ఉన్నప్పుడు అతడు దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకి మొరలెడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు ఆ
అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన తన విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజును రాజ్యములోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకున్నాడు.
ఆ హల్లెలూయా. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా దావీదు, రెండోదిగా మనష్షే అనే అటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి కూడా శ్రమలలో ఉన్నాడు. చూడండి ఆ మాట ఎలా రాయబడింది పన్నెండవ వచనంలో, శ్రమలలో ఉన్నప్పుడు అతడు దేవుని దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొనినంట. హల్లెలూయా. ఎలాంటి శ్రమలు అయినా సరే, ఎలాంటి శోధనలో ఉన్నా సరే, ఓపిక వంటి పరిస్థితిలో ఉన్నా కూడా నిజంగా దేవునికి మొరపెట్టే విధంగా ఉంటే ఆయన ఎన్నటికి కూడా విడిచే దేవుడు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక సమస్యలు, అనేక శోధనలు కుటుంబంలో నుండి రావచ్చు, ఎక్కడి నుండైనా శోధనలు శ్రమలు రావచ్చు. కానీ నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయనకు మొరపెట్టే విధంగా ఉంటే ఎన్నటికి కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఏమన్నాడంటే, మొరపెట్టండి, నిజంగా నాకు మొరపెట్టండి, నేను మిమ్మల్ని పరిస్థితి నుండి విడిపిస్తాను, రక్షించువాడను నేను అంటూ ఉన్నాడు. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడు విషయాలు ఈ సమయం అందు మీతో జ్ఞాపకం ఉంచాను. ఒకటి, ఓటి కుండ వంటి ఆ కుండను గురించి మీతో మాట్లాడాను. పనికిరాని ఓటి కుండ అనేకులకు ప్రయోజనకరంగా మలచబడినది. రెండు, దావీదు చూసినట్టయితే పనికిరాని అటువంటి దావీదు ఓటి కుండ వలె ఉన్నానని ఆయన దేవుని యొక్క బ్రతిమాలుకుంటే, అయ్యా నేను ఓటి కుండనయ్యా, నన్ను కరుణించు దేవా అని ఎప్పుడైతే ఓటి కుండలా ఉన్నానని దేవుడికి మొరపెట్టి ఇష్టానుసారంగా జీవించాడో దావీదును రాజరికంలోనికి రాజుగా మార్చడం జరిగినది. మూడోదిగా చూసినట్టయితే మనష్షే విషయంలో మనష్షే కూడా శ్రమలో ఉండి యెహోవాకి మొరపెట్టడం ద్వారా వెంటనే దేవుడు మనష్షేని ఆ యొక్క పరిస్థితి నుండి విడిపించాడు. ఈనాడు నాలుగవదిగా ఏమిటి మనం గ్రహించాల్సిందంటే, నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఓటికుండ వలె నీవు కానీ నీ కుటుంబము కానీ ఎలాంటి ఓటికుండ స్థితిలో ఉన్నా నా దేవుని యందు నిరీక్షణ కలిగి ఉంటే, రెండు వేల సంవత్సరాల క్రితం నీ కోసం నా కోసము శిలువ మీద బలి అయిన యేసు ప్రభువు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నన్ను ఆశ్రయించుము, ఈ ఓటికుండ వలె ఉన్నా సరే, ఏ స్థితిలో ఉన్నా నా యొద్దకు రండు. యాకోబు రాసినటువంటి లేఖలు ఏమన్నా దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడని దేవుడు లేఖనాలు సెలవిస్తున్నాడు. హల్లెలూయా.
రాత్రికాల సమయమందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనుడిగా మొరపెట్టేది ఏమిటంటే, మీకు ఎలాంటి పరిస్థితులు ఉన్నా, మీ భర్త హింసిస్తున్న, భార్య హింసిస్తున్న, కుటుంబంలో సమస్యలు వచ్చి నువ్వు మందిరానికి వెళ్ళడానికి వీల్లేదని ఎన్ని శోధనలు వచ్చినా కూడా నిజంగా దావీదు వల్లే బ్రతిమాలుకునే విధంగా ఉంటే గోటికుండ లాంటి దావీదుని దేవుడు రాజుగా మార్చాడు. ఆయన నిన్ను నన్ను కూడా రాజుగా, మనం ఎలాంటి వారు అంటే రాజులైన యాజక వంశావళి అని దేవుడు తన లేఖనాల్లో సెలవిచ్చాడు. అలాంటి స్థితిలోనికి రావాలంటే మనం గ్రహించవలసింది ఏమిటంటే నిజముగా ఆయనకు మొరపెట్టే విధంగా ఉండాలి. రాత్రికాల సమయం అందు మనందరము కూడా ఆయనకు మొరపెట్టి మనందరము కూడా ఆయన సన్నిధికి చేరే విధంగా ఉందాం. రాత్రికాల సమయం అందు దేవుడి కొద్ది మాటలు మన నీటిలో దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.